దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు క్రమమైన జీవితాన్ని మనకు అనుగ్రహించి క్రమ పద్ధతిలో ఆయన రెండు చేపలు ఐదు రొట్టెలు పంచేటప్పుడు ఎట్లా పడితే అట్లా కూర్చోమని చెప్పలేదంట. అందరినీ యాభై యాభై మందిని పంక్తులుగా తీర్చి క్రమ పద్ధతి దేవుడికి చాలా ఇష్టం. క్రమేపీ వాక్యంలో, ప్రార్థనలో, ఆరాధనలో, స్తుతిలో ఆయనకు క్రమముగా మన జీవితాన్ని ఆయనకు అప్పగించినప్పుడు ప్రతిదీ కూడా చేయడానికి ఇష్టపడుతుందట. అందుకే లోకం కావు, మీరు వాటిని ఆకర్షితులు అవ్వద్దు అంటున్నాడు. హల్లెలూయా. యోహాను భక్తుడు చూద్దాం. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనం. లోకమునైనను లోకంలో ఉన్నదానినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము తండ్రి వల్ల పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకం మీలోకి రావద్దు, రావద్దు, రావద్దు అని దేవుడు ఎంత కడాఖండిగా చెప్పినా కూడా దేవుని యొక్క కుమారులు, కుమార్తెలు, దేవుని బిడ్డలు ఎవరిని అనుసరిస్తున్నారు? లోకాన్ని అనుసరిస్తున్నారు. దేవునికి స్తోత్రం. లోకపరమైన పద్ధతిలోనే మాకు కావాలి అంటుండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం చూద్దాం. న్యాయం తీర్చుటకై రాజు నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. వాళ్ళు ఏం పరిపాలిస్తుండ్రు? రాజాది రాజు, లోకాన్ని రక్షకుడు పరిపాలిస్తుండ్రు. అయిన వాళ్ళకి ఏం కావాలట? లోకపరమైన రాజు కావాలంట. వాళ్ళకి మాట్లాడే రాజు కావాలి, నవ్వుపిచ్చే రాజు కావాలి, వాళ్ళతో ఉండే రాజు కావాలి, వాళ్ళతో తిరిగే రాజు కావాలంట, వాళ్ళ ముందర కనబడే రాజు కావాలంట. కానీ దేవాది దేవుడు, నేను రాజుని, మీకోసము సమస్తం సమకూరుస్తున్నా, మీరు నా బిడ్డలు, నేను మిమ్మల్ని పరిపాలిస్తున్నా అని ఎంత చెప్పినా వాళ్ళకి దేవుడికి మహిమ కలుగును గాక, మాకు రాజే కావాలి అని వాళ్ళు కడాఖండిగా చెప్పేసిందంట. సమూయేలు ప్రవక్త ఎంతో బాధతో దేవుడి దగ్గర ప్రార్థించినప్పుడు దేవాది దేవుడు ఒక మాట చెప్తున్న చూద్దాం. ఏడవ వచనం, మొదటి సమూయేలు ఏడవ వచనం, ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం. అందరూ యెహోవా, దేవునికి మహిమ కలుగును గాక. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినది ఏమనగా, అన్య జనులు మాటలన్నిటినీ, ఏంటంట, జనములు నీతో చెప్పిన మాటలన్నిటినీ ప్రకారము జరిగింపు, వారు నన్ను విసర్జించి కలుగును గాక. వాళ్ళు ఏమని దేవుడు ఏమంటుండు, నన్ను విసర్జించారు అనుకుంటున్నా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిన్ను కాదు, నిన్ను కాదు వాళ్ళు విసర్జించింది, నన్నే అంటుంది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. నన్ను వాళ్ళు విసర్జించకుండా ప్రార్థిస్తారేమో, ఆరాధిస్తారేమో, స్తుతిస్తారేమో, నా దగ్గర కూర్చుంటారు నన్నే. హల్లెలూయా. వాళ్ళు నిన్నేం అనట్లేదు, నన్నే వద్దనుకుంటున్నారు. నేను రాజుగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదంట, వాళ్ళకి లోక కావాలట. దేవునికి మహిమ కలుగు. నిన్ను విసర్జించలేదు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిన్ను విసర్జింపలేదు కానీ తమను ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. వారు నన్ను విసర్జించి కావాల్సిన ప్రకారంగా వాళ్ళు సిద్ధపరచుకుంటున్నారట. అటువంటి నుంచి దేవాది దేవుడు సమూయేలు ప్రవక్తని అక్కడ న్యాయాధిపతిగా నిలబెట్టిండు. రాజులను అభిషేకించేవాడుగా సమూయేలు ప్రవక్తని నిలబెట్టిండు. సమూయేలు ప్రవక్త మాట వాళ్ళు ఎవ్వరు కూడా సస్తే మీర మేము వినము, ఎందుకు మాకు రాజుపరమైన రాజుని తయారు చెయ్యి అని దేవుడి దగ్గర మొరపెడుతుంది. దేవుడు అంటే నన్ను వద్దనుకుంటుంది కదా, వాళ్ళకి ఏది కావాలో అది చెయ్యి, నేను నిన్ను నియమించిన వాళ్ళ కోసం అని మాట్లాడుతూ లోకపరమైన అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఏమి అందుకే మనం అడిగిన వాటన్నిటిని ఊహించి వాటన్నిటిని దేవుడు అత్యధికంగా ఇవ్వడానికి ఇష్టపడతాడు. ఆయన చిత్తానుసారమైనవి అడగాలి. మన చిత్తం అడిగినప్పుడు నెరవేర్చడము అది దేవుని చిత్తం మన జీవితాలలో నెరవేర్చబడాలి. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుతకర ఆశ్చర్యకర స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు స్తోత్రం. దయగలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, కరుణ కలిగిన రాజా, కరుణా సంపన్నుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. నీ బిడ్డలు నాయన లోకపరమైనవి కాకుండా నీవిచ్చేటివి నీ దగ్గర నుండి పొందుకునే సామర్థ్యత బిడ్డలకు దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.